అనంతపురం జిల్లాలో చిరుధాన్యాల సాగును విస్తృతంగా పెంచేందుకు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఆర్డిటి ఎకాలజీ డైరెక్టర్ మల్లారెడ్డి తెలిపారు. ఇవాళ ఎకాలజీ సెంటర్లో పలు స్వచ్ఛంద సంస్థలు చిరుధాన్యాల సాగుపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఒక ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంత చిరుధాన్యాల పండుగ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణను ప్రకటించాయి. ప్రభుత్వ శాఖలు మరియు పద్దెనిమిది ఎన్జీఓలు ఆర్గనైజింగ్ పార్ట్నర్లుగా చేరాయి. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో వందల ఏళ్ల క్రితమే చిరుధాన్యాల సాగు జరిగిందని చెప్పారు. ఈ పంటలతో అవినాభావ సంబంధం ఉందని ఆయన తెలిపారు.
అనంతపురం జిల్లాకు మిల్లెట్స్కు వందల సంవత్సరాల సంబంధం ఉందన్నమాట. నిజంగా వందల వేల సంవత్సరాల సంబంధం ఉంది. అనంతపురం జిల్లాలో వ్యవసాయం అంటూ ఎప్పుడో పుట్టింది ఏం చెప్పినంటే, పుట్టినప్పుడు ఇక్కడ వ్యవసాయం అనేది మిల్లెట్, పల్సెస్, చిరుధాన్యాలు, పప్పు దినుసులు, ఈ రెండు ద్వారానే ఇక్కడ వ్యవసాయం అనేది మొదలైందనమాట. మనం అందరూ ఇప్పుడు కూడా వింటుంటాం, ఆ కాలంలో మేము ఇట్లాంటి పంటలు పెట్టేవాళ్ళము, అవి తినేదానివల్లే మేము చాలా బాగా ఆరోగ్యంగా గట్టిగా ఉన్నాము, బలంగా ఉన్నాము అని కూడా మనం వినేవాళ్ళం. అయితే మధ్యలో ఏమైందంటే ఈ గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఆహార పంటలకు ప్రాధాన్యత తగ్గిపోయి వ్యాపార పంటలు ఎక్కువ రావడం అనేది జరిగింది. ఆ సందర్భంగా మనకు ఎక్కువగా ఆయిల్ సీడ్స్ ప్రమోట్ చేయడం వల్ల ఎక్కువ వేరుశనగను ఎక్కువ మనం తీసుకురావడం అనేది జరిగింది. నవధాన్యాలు అంటే ఒకటే పొలంలోనే మనకు ఎనిమిది తొమ్మిది రకాలైనటువంటి ధాన్య పంటలు రెండు రకాలుగా ఉంటాయి. దాంట్లో దాంట్లో దా చిరు చిరుధాన్యాలు ఉంటాయి, తర్వాత పప్పు దినుసులు కూడా ఉంటాయి. అట్లే అదే దాంట్లోనే స్వల్పకాలికంగా వచ్చేటివి నలభై డెబ్బై ఎనభై రోజులకు తొంభై రోజులకు వచ్చేటివి ఉంటాయి, నూట నలభై నూట యాభై రోజులకు వచ్చేటివి ఉంటాయి అన్నమాట. ఆహారాన్ని కావాలా, ఆహార భద్రత ఉండాలా అనేటువంటి ఉద్దేశంతోనూ నవధాన్య సిస్టమ్ అనేది నూర్ల సంవత్సరాలుగా ఇవాల్వ్ అయిందనమాట. మరి నల్లరేగడి నెలల్లో ఎట్లా ఉండాలా, ఎర్ర నెలల్లో ఎట్లా ఉండాలా, తూ నెలల్లో ఎట్లా ఉండాలా, ఇసుక నేలల్లో ఎట్లా ఉండాలా, లోతు లేని నేలల్లో ఎట్లా ఉండాలా, ఇవన్నీ కూడా డిఫరెంట్ రకాలుగా నవధాన్యాల చుట్టూనే మన పంటల విధానం అనేది ఉండింది. అయితే దురదృష్టవశాత్తు గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత మన పాత పద్ధతులు ఏ ఉన్నాయో అవన్నీ కూడా మనం పక్కన పెట్టేసి కొత్త పద్ధతుల్ని అమెరికా వాళ్ళు చేసేటువంటి వ్యవసాయ విధానాన్నే మనం గుడ్డిగా అనుకరించడం వల్ల మనకు చాలా అరిష్టాలు కూడా జరగడం అనేది జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మనం ఏ విధంగా రివైవ్ చేయాలని చెప్పని ఆలోచన చేయడం అనేది జరిగింది. మనం కొంతమంది మేము స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు ఇప్పటికే దగ్గర దగ్గర పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి కూడా దీన్ని చెప్తున్నాం. ఈవెన్ వేరుశెనగ ఉన్నప్పుడు కూడా మేము చెప్తున్నాము, పంట మార్పిడి చాలా అవసరము. పంట మార్పిడే కాదు, పంటల్లో వైవిధ్యం కూడా చాలా అవసరమైనటువంటి ఉద్దేశంతో చాలా సంస్థలు పనిచేస్తున్నాయి. మేము కూడా ఏఎఫ్ ఎకాలజీ సెంటర్ తరఫున గత పదహైదు పదహారు సంవత్సరాలుగా ఎక్కువ మిల్లెట్స్, మైనర్ మిల్లెట్స్ని కూడా ఎక్కువ ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. మామూలుగా మిల్లెట్స్ అంటే సద్దలు, జొన్నలు, రాగులు సాధారణంగా అందరికీ అందరికీ అందుబాటులో ఈ మధ్య ఉన్నటువంటివి. బట్ సద్దలు వాటికి అదనంగా కొర్రలు కానివ్వండి, సామలు కానివ్వండి, అండుకొర్రలు కానివ్వండి, అరికలు కానివ్వండి, ఇట్లాంటివి నాలుగైదు రకాలైనటువంటివి కూడా ఉన్నాయి. వాటిని కూడా మళ్ళీ మనం రివైవ్ చేస్తే బాగుంటుంది అని చెప్పినటువంటి ఆలోచన రావడం జరిగింది. ఇటువంటి ఆలోచన రావడానికి చాలామంది ప్రేరణ కూడా ఉంది. దీన్ని కొంచెం మనం మార్కెట్లో కూడా తీసుకొని పోవాలా, రైతులు కూడా వినియోగదారులు కావాలా అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమే ముఖ్యంగా దీన్ని పెట్టడం అనేది జరిగిందనమాట. ఈ విధంగా పెట్టడానికి చాలా సంస్థలు ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ప్యాంప్లెట్లో వాళ్ళ గుర్తులన్నీ కూడా పెట్టడం అనేది కూడా జరిగింది. మీ అందరి సహకారాన్ని కూడా నేను కోరుతూ నా తొలి పలుకులు నేను ఇంతటితో ముగిస్తున్నాను.
టోలట్ టోటలీ మిల్లెట్స్తోనే తయారు చేసింది అది.
మూడు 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 మొత్తం మిల్లెట్స్ తోటి, అక్కడ ఇంకేమీ ఉండవు. అంటే ఏ ఏది ఏది దొరికినా అక్కడ తినే వస్తువు మిల్లెట్స్ ఉంటుంది.
మిల్లెట్స్ పల్సెస్ కలిపి.
ప్లస్ మిగతా రైతులు కానీ వాళ్ళు తినడం లేదు. సో వాళ్ళే మళ్ళా తినేటట్టు చేయాలి అని ఒకప్పుడు ఎప్పుడో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ కింద తినేవారు. సో వాళ్ళే మళ్ళీ వాళ్ళ పంటని వాళ్ళు ఎలా ప్రాసెస్ చేసుకుని మళ్ళీ ఎలాగ వాళ్ళు తినాలి అనేది తెలియచేయాలని ఇది మెయిన్ ఉద్దేశం అనమాట. అందుకు అందరు ఎన్జిఓలు ఎవరైతే వాళ్ళు రైతులతో పనిచేస్తున్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇలా ఉంటుంది అని చూపిస్తారనమాట. అలాగే మేము పనిచేసే ఏరియాలో మేము కొంతమంది.